Praise the Lord. డిసెంబర్ 11వ తేదీ 2024 బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన క్రిస్మస్ వాక్యము, నివాస వాగ్దానం. లూకా సువార్త 2వ అధ్యాయం 7వ వచనం. తన తొలిచూలు కుమారుని కని, పొత్తిగుడ్డలతో చుట్టి, సత్రములలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, సృష్టికర్త అయిన యెహోవా దేవుడు భూమి మీద నరావతారిగా మనుష్య కుమారుడిగా వస్తున్నారంటే అంగులు ఆర్భాటాలు ఈ లోకము చెయ్యలేదు సరికదా. భూమిని సృష్టించిన సృష్టికర్తకే సరైన స్థలం లేకపోవడం ఆశ్చర్యమే కదా. ఆయన కోరుకుంటే రాజాధికారుల గృహములలో, మతాధికారుల గృహములో జన్మించేవాడు. అయితే ఆయన ఈ భూరాజమును ఏలడానికి కాదు, ఆయన నీతిమంతులను రక్షించడానికి, పెరుగుతున్న పాపములను పరిహరించడానికి, మనిషి జాతిని విమోచించడానికి జన్మించారు. ఇటువంటివి రాజ్యాధికారులకు మతాధికారులకు నచ్చవు కదా. అందుకే ఆయన సామాన్యునింట జన్మించడానికి సంకల్పించారు. యోసేపు మరియమ్మలు సామాన్యులే కావచ్చు, కానీ వారు ఆశీర్వదింపబడిన విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము వంశీకులు. ఘనమైన వంశావళిలో మహిమ గల రాజుగా యేసుక్రీస్తు ఈ భూమికి ఉద్భవించారు. అందుకే ఆయనకు పశువుల తొట్టు గొప్ప పాన్పు అయినది. పశువులు, పశువుల కాపురులే ఆప్తులైనారు. దేవాది దేవుడు కోరుకున్న సామాన్య స్థితిని కలిగి ఆయనను మన ఇంట జన్మించే విధముగా ఈ క్రిస్మస్ కాలమున మన గృహములను సిద్ధపరుచుకుని ఆయనను ఆహ్వానిస్తే తరతరములకు తరగని దీవెనలు పొందగల భాగ్యములను యేసు సిద్ధింపచేయునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.